ప్రొద్దుటూరు మున్సిపల్ ఆఫీసు ఎదురుగా, హెడ్ పోస్ట్ ఆఫీసు ఎదురుగా ఉన్నటువంటి పార్క్ వద్ద మాకం నాగన్న ట్రస్ట్ వారి ఆర్థిక సహకారంతో ప్రొద్దుటూరు అవోపా మహిళా విభాగం వారు నిర్వహిస్తున్న చలివేంద్రం వద్ద మే నెల మొత్తం మిట్టా వెంకటకృష్ణయ్య జ్యువెలర్స్ వారి ఆర్థిక సహకారంతో మజ్జిగ పంపిణీ చేయడం జరిగినది మరియు కొంతమంది దాతల ద్వారా చేయడం జరిగినది. 31వ తేదీ మే నెల 2024 వంకతార దీప్తి సురేష్ గార్ల పెళ్లి రోజు సందర్భంగా, పత్తి శ్రావ్య వైభవ్ పెళ్లి రోజు సందర్భంగా, ముడియం శ్రీచందన్ పుట్టినరోజు సందర్భంగా, పెడబల్లె రవికుమార్ గారు పదవీ విరమణ చేయుచు శుభ సందర్భంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగినది. మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి మే నెల మొత్తం సహకరించినటువంటి మిట్టా వెంకటకృష్ణయ్య జ్యువెలర్స్ వారికి ధన్యవాదములు తెలియచేసుకుంటున్నాము. రోజుకొకరు చొప్పున మజ్జిగ దాతలుగా వచ్చినటువంటి మిగిలిన దాతలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. నేడు అనగా జూన్ 1, 2024వ తేదీ అవోపా మాజీ కార్యదర్శి సుంకు వెంకట సుబ్బయ్య గారు పుట్టినరోజు సందర్భంగా మజ్జిగ పంపిణీ మరియు కేసరి పంపిణీ చేశారు.
I will be the best. I will be the best.
Right there on top of the moon, we could sit and do nothing. I wish we were bold to just fly away. I don't wanna care, just be here and I'm good alone. I'll be okay, miss you like an old friend. Too scared now, thinking I should call up, I'm not.